నర్మదా వర్షంలో తడిచిపోయి తన రూమ్లోనికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సాగర్ అయితే ఏంటి నర్మదా బాగా తడిచిపోయిన వచ్చినట్లుగా ఉందే అని చెప్పేసి అయితే వాళ్ళ డోర్ని క్లోజ్ చేసి నర్మదా దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదాని చూసి బంగారం అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే ఏంటి ఏదో పిలుపు మారినట్టుగా ఉందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం అవును నువ్వు బాగా వర్షంలో తడిచిపోయి వచ్చినట్లుగా ఉన్నావు కదా, ఏదేది చీర విప్పేయి నేను చీర కడతాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నర్మదా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం అవును నువ్వు చీరలో తడిచిపోయావు కదా, నీకు జలుబు చేస్తుంది, అలాగే తుమ్ములు కూడా ఎక్కువగానే వస్తాయి, అలాంటప్పుడు ఈ చీరలో నువ్వు ఉండకూడదు, ఏది నేనే చీర కడతాను ఇలా ఇవ్వు అని చెప్పేసి అయితే నర్మదాని దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నర్మదా అయితే చాలా సిగ్గుపడిపోతూ సాగర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం ఏది ఇప్పమంటున్నాను కదా నిన్నే అని చెప్పేసి అయితే తన చీర కొంగు పట్టుకొని మరీ లాగుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నర్మదా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా సాగర్ వైపు చూసి ఇప్పుడు ఏమీ వద్దు దొంగ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సాగర్ మాత్రం అది ఎలా కుదురుతుంది, అది అస్సలు కుదరనే కుదరదు కదా అని చెప్పేసి అయితే నర్మదాని దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే చాలా సిగ్గుపడిపోతూ సాగర్ కౌగుల్లో అయితే ఉండిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న సాగర్ అయితే నర్మదా దగ్గరని దగ్గరికి ప్రేమగా తీసుకొని తనను అయితే చాలా అందంగా చూసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నర్మదా కూడా సాగర్ వైపు చాలా ప్రేమగా అలా చూసుకుంటూ ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe.